హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మా బాబుకి అక్షరాభ్యాసం చేయించిన వీడియో అనమాట. హన్నుకి మూడో సంవత్సరం అండి. మేము ఇండియా వచ్చిన వన్ వీక్ అనుకుంటా హన్ను పేరు మీద అక్షరాభ్యాసం చేయించాలి అని చెప్పేసి కనుక్కుంటే పలానా రోజున బాగుంది అని చెప్పారు. ఆ రోజు అందులోనూ చాలా మంచి రోజు అంటండి. సరస్వతి మాత పూజలు అయితే జరుగుతున్నాయి. హన్ను అక్షరాభ్యాసం కోసమైతే బాసర వెళ్దాం అనుకున్నామండి. కానీ విజయవాడ నుంచి బాసర అంటే చాలా దూరం కదా, అసలే జర్నీ చేసి వచ్చున్నాము, ఇంకా టైర్డ్ అయిపోతాము అని చెప్పేసి మా హస్బెండ్ వాళ్ళ ఊరికి దగ్గరలోనే ఒక సరస్వతి మాత టెంపుల్ అయితే ఉందంటండి వేరే విలేజ్లో. అక్కడ వీళ్ళందరి నమ్మకం కూడా అక్కడ చాలా బాగుంటుంది టెంపుల్, ప్లస్ అక్కడ అక్షరాభ్యాసం చేయించితే చాలా మంచిది అని చెప్పేసి మా హస్బెండ్ నాతో అన్నారనమాట. సో మనందరికీ దగ్గరలో మన అనే వాళ్ళతో అక్షరాభ్యాసం చేయించుకుంటే బాగుంటుంది కదా, బాసర అయితే మళ్ళీ అంత జర్నీ చేయలేమో ఏమోనని చెప్పేసి మేమందరం ఆలోచించుకుని ఇక్కడ ఈ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. మా హస్బెండ్ వాళ్ళది విజయవాడకి దగ్గరలో విలేజ్ అండి. సొంతూరు అయితే విలేజ్, ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు విజయవాడలో ఉంటున్నారనమాట. సో ఆ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. అసలు ఎంతమంది జనం వచ్చారండి. మేమైతే టెంపుల్కి వచ్చామండి. ఆ రోజు ఏదో సరస్వతి తల్లి ఫెస్టివల్ అంట, చాలామంది వచ్చారు పిల్లలకి అక్షరాభ్యాసం చేయించడం కోసం అయితే. ఇంతమందా అనిపించింది, ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఈ టెంపుల్ చూస్తే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మాకు టోకెన్ నెంబర్ ట్వంటీ త్రీ ఇచ్చారండి. అది రావడానికైతే ఇంకా టైం ఉందని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. అలానే ఇక్కడ మేము అక్షరాభ్యాసానికి అయితే ఏమేమి తీసుకెళ్ళానో ఇక్కడ నేను క్లియర్గా చెప్తాను. బియ్యం అనేది రెండు కేజీల వరకు తీసుకొచ్చానండి. అలానే ఒక వైట్ క్లాత్, అక్షింతలు, తమలపాకులు, వక్కలు, పువ్వులు, స్లేట్ పెన్సిల్, పలక, ఇవైతే నేను అక్షరాభ్యాసానికి మరమరాలు ఇవైతే తీసుకొచ్చానండి. నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాను, ఇంకేమైనా తెలియకపోతే పెద్దవాళ్ళని అడిగి మీరు తెలుసుకోండి. నేనైతే ఇవే ఆ రోజు అక్షరాభ్యాసం కోసం అయితే పట్టుకెళ్ళాను అనమాట. ఇక్కడ మా టర్న్ వచ్చిందనమాట. మాకైతే చక్కగా అక్షరాభ్యాసం చేశారు. ఇంకా అక్కడ మాత ఉంటారంట, ఆ మాతకైతే కొంచెం దక్షిణ ఇచ్చేసి మేమైతే గుళ్ళో నుంచి బయటకు వచ్చేసామన్నమాట. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది ఆ రోజున. హన్ను అక్షరాభ్యాసం అయితే ఫైనల్గా కంప్లీట్ అయిపోయిందండి. మా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. అక్షరాభ్యాసం అయితే బాగా జరిగింది. హన్ను అక్షరాభ్యాసం కంప్లీట్ అయిపోయినాకైతే మేము బయటకు వచ్చేసి గుళ్ళో భోజనాలు అయితే ప్రొవైడ్ చేశారండి. ఇంకా మేము చక్కగా దేవుడి భోజనం అయితే తినేసాము. తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. కొన్ని రోజుల తర్వాత అయితే హన్ను అంగన్వాడికి అయితే వెళ్ళాడండి. అంతే అండి ఈ రోజుకి నా వీడియో.